Kakara kaya masala curry రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. నేను ఈ కాకరకాయ రెసిపీ కోసం ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకుని తొడుములు తీసేసి మధ్యలో గింజలు అవి తీసి శుభ్రంగా చేసి ఓ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు, అలాగే కారం, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. కూరకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కాస్త సాల్ట్ అయితే ఎక్కువే పడుతుంది, కాకరకాయ చేదు కదా దాని గురించి అని చెప్పి. అలాగే ఇందులో గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని వీటన్నిటిని పేస్ట్ చేసేసి కాయల్లో స్టఫింగ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాయలన్నింటినీ చక్కగా పరిచేసుకుని ఇప్పుడు మిగిలిన ఉల్లి గ్రేవీని కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లి గ్రేవీ వేసేసిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుంటున్నానండి నేను. ఈ కరివేపాకు అయితే ఫస్ట్ ఆయిల్లో వేయట్లేదు, కూర అంతా వేసేసిన తర్వాత మాత్రమే కరివేపాకు వేస్తున్నాను. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా వేసేసాను నేను, అది మీకు చూపించలేదు అంతే. ఓకే, ఇప్పటి నుంచి స్టవ్ని సిమ్లోనే పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఈ కాకరకాయలు అయితే మాత్రం ఇవి మా ఇంట్లో పండిన కాకరకాయలండి. చూసారుగా, అవి తొందరగానే మగ్గిపోతాయి. అదే హైబ్రిడ్ కాయలు అయితే మాత్రం తొందరగా మగ్గవు, ఉడికినట్టే ఉంటాయి కానీ తొందరగా మగ్గవు. ఈ కాయలు అయితే మాత్రం తొందరగానే మెత్తగా అయిపోతాయి. కాస్త చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్లో వండుకుంటానండి నేను ఏ వంటైనా. చూసారుగా, చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. చూసారుగా, ఆ కాయలు అయితే మాత్రం బాగా మగ్గిపోయినాయండి. ఓకేనండి, కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే కాకరకాయ మసాలా గ్రేవీ కర్రీ. ఇది మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.